చిన్ను తన ఇంటి పక్కనే ఉన్న రాముడి విగ్రహం దగ్గర కూర్చుని తనలో తాను మాట్లాడుకుంటూ ఉంది. రామయ్య, ఏంటయ్యా ఇది? ఏదైనా అవసరం ఉంటే తప్ప నా దగ్గరికి ఎవరూ రావడం లేదు. అవసరం ఉంటే మాత్రం ఇంట్లో మనిషిలా మాట్లాడడం, పని తీరాక అర్ధలు అణాలు చేతిలో పెట్టి నోరు మూయించడం ఇదేంటంటావ్? వాళ్ళలాంటి దాన్నే అని అనిపించదా? అయినా నాకు నువ్వున్నావు, అది సరిపోదా? పిచ్చిదాన్ని, ఉన్న నీ గురించి కాకుండా లేని వాళ్ళ గురించి ఆలోచిస్తున్నాను. నువ్వు నా వెంట ఉంటే చాలు, హనుమంతుడిలా ఏదైనా సాధించగలను అని మాట్లాడుకుంటూ ఉండగా రాము, చీచు అటుగా వెళ్తూ చిన్నూను చూస్తారు.
ఒరే రాము, చూడరా, పిచ్చిది ఎప్పుడు ఇక్కడే పడి ఉంటుంది. ఎప్పుడూ ఒంటరిగా మాట్లాడుకుంటూ ఉంటుంది. అందుకే ఊర్లోకి ఎవ్వరూ రానివ్వడం లేదు.
అవును, ఇలాంటి పిచ్చిదాన్ని ఊర్లోకి రానిస్తే ఏమైనా ఉందా? ఊరి పీకి పందిరి వెయ్యదు మరి. ఆ పిచ్చిదాన్ని విషయం పక్కన పెట్టు, ఇంతకీ నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు?
మరిచిపోయా, పిచ్చిదానితో పని పెట్టుకుని దాన్ని తిడుతున్నా. నాన్న చెప్పాడు, అడవిలో ఏవో మూలికల చెట్టు ఉందట. అలాంటివన్నీ చిన్నుకి బాగా తెలుసు. తనకి పని పురమాయించమని చెప్పాడు. పనయ్యాక 2 రూపాయలు చేతిలో పెట్టమన్నాడు. కాని ఆ 2 రూపాయలు దానికే ఇస్తే మన పరిస్థితేంటి? అందుకే దానికి అర్ధ రూపాయి చేతిలో పెట్టి మనం రూపాయిన్నర ఉంచుకుందాం. కాకపోతే దాంతో జాగ్రత్తరా, ఎక్కువ మాట్లాడకు
అని చెప్పి చిన్ను దగ్గరికి వెళ్లారు. పిల్లలు చెప్పండి, నాతో ఏంటి పని?
నీతో మాకు పని ఉందని నీకెలా తెలుసు?
నాతో పని లేకుంటే ఎవరూ నా దగ్గరికి రారులే, పనేంటో చెప్పండి.
ఊరిలో ఏదో అంటువ్యాధి వచ్చింది. అడవిలో దాన్ని తగ్గించే మూలికలు ఏవో దొరుకుతాయంట. నాన్న నిన్ను తీసుకురమ్మన్నారు. ఇదిగో ఆ పనికి అర్ధ రూపాయి నీకివ్వమనిచ్చారు.
ఊరికి మంచి చేయడానికే కదా, నాకు డబ్బులొద్దులే. కాసేపు మా రాములోరిని చూసుకుంటూ ఉండు, తీసుకుని వస్తా అని చెప్పి అడవిలోకి వెళ్తుంది చిన్ను. ఒరే పిచ్చిది, అర్ధ రూపాయి కూడా తీసుకోలేదు, నీకొక రూపాయి నాకొక రూపాయి అని సంబరపడిపోతారు. అలా వాళ్ళు చిన్ను కోసం ఎదురుచూస్తూ చూస్తూనే సాయంత్రమైంది. అయినా చిన్ను రాకపోయేసరికి వాళ్ల ఇళ్లకు వెళ్లారు. రాత్రి సమయంలో చిన్ను ఒంటినిండా గాయాలతో రాముడి విగ్రహం దగ్గరికొచ్చింది. రామయ్య, ఇది పెద్ద మనుషుల కుట్రయ్యా. నేను మూలికల కోసం వెళ్తే అక్కడ వాళ్ల మనుషులే ఆ మూలికల చెట్లకి కాపలాగా ఉన్నారు. నేను మూలికలు తెంపాలని చూస్తే నన్ను కొట్టి చనిపోయాను అనుకుని పక్కన పడేశారు. నీకెన్ని పనులుంటాయి, అందర్నీ చూసుకోవాలి కదా. అన్ని పనుల్లో ఈ విషయం కానొస్తుందో లేదో అని, ఈ విషయం నీకు ఎలాగో తెలిసేలా చేయాలని ప్రాణాలతో పోరాడుతూ ఇక్కడికొచ్చాను అని రాముడి విగ్రహం ముందే కన్నుమూస్తుంది. కాసేపటికి రాముడి నుంచి ఒక తేజస్సు వచ్చి చిన్నులో చేరుతుంది.
చిన్ను, నీకు ఏమీ భయం లేదు. నీకు నాపై ఉన్న భక్తికి హనుమంతుడు కూడా మెచ్చాడు. నీకు తోడుగా ఉండేందుకు నీ దగ్గరికే వచ్చాడు. ఎప్పుడూ నీవంటే ఉంటాడు. ఎంతటి కష్టమైనా పర్వాలేదు, నువ్వు నిస్వార్థంగా పోరాడు
అని విగ్రహం నుంచి మాటలు వినిపిస్తాయి. తన వంటి మీద ఉన్న గాయాలు మాయమవుతాయి. అదే సమయంలో వేరే పక్షులు చిన్నుని చూసి అరుస్తూ వస్తున్నాయి. ఈ పిచ్చిది చచ్చింది అనుకుంటే ఎలా బ్రతికిందిరా? ఇది బ్రతికి ఉంటే మనం చేసే మోసం అందరికీ తెలిసిపోతుంది. చంపేయండ్రా దీన్ని అని పక్షులన్నీ చిన్ను మీద దాడి చేయడానికి సిద్ధమవుతుంటే చిన్ను నెమ్మదిగా లేచి దేవుడికి దండం పెడుతూ, రామయ్య, నీ మీద నమ్మకం మాత్రమే కాకుండా నా ఊరి ప్రజలకు ఏమీ అవ్వకూడదు అనే స్వార్థంతో వాళ్ల మీదకు వెళ్తున్నా. వీళ్ల కోసం నువ్వు రావలసిన అవసరం లేదు. ఇలాంటి పాపులను నీ సన్నిధిలోకి రానివ్వను. నాకు పోరాడే శక్తి నీవు చాలు అని చేతికి దొరికిన ఒక కర్రని తీసుకుని ఆ పక్షుల మీద దాడికి దిగుతుంది చిన్ను. వెంటనే ఆ కర్ర గదలాగా మారిపోయి ఒక్కో దెబ్బకి పక్షులు ఎగిరెగిరి దూరంగా పడిపోతూ ఉంటాయి. ఊరి పక్షులు అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాక అక్కడికి పరిగెత్తుకుంటూ వచ్చి జరుగుతున్న దృశ్యాన్ని చూసి ఆశ్చర్యపోతుంటాయి.
నమ్మడానికి కూడా వీలు లేకుండా ఉందే. పిచ్చిది అనుకున్న చిన్ను వీళ్ళందరినీ ఇలా కొడుతుందేమిటి
అని అందరూ చూస్తుండగానే చిన్ను అందరినీ తరిమేసి పక్షుల దగ్గరికొచ్చి, మీరేమీ భయపడకండి, ఇదంతా మీకోసమే నాతో రామయ్య, హనుమయ్య అంశతో చేయించిన కార్యం. ఊరిలో అంటువ్యాధి రావడానికి కారణం ఒక ఊరి జమీందారు. మన ఊరే కాదు, మనలాగే 10 ఊర్లకు ఈ వ్యాధి అంటించాడు. అందరికీ భయం పెరిగిన తర్వాత ఆ మూలికలను అధిక ధరలకు అమ్మాలనేది అతని ఆలోచన. ఇక మన వైపుకి కూడా ఎవరూ రారు. మీకు మూలికలు తెచ్చి ఇస్తాను, ఊరందరికీ ఇవ్వండి. అలాగే నేను మిగిలిన ఊర్లకు కూడా వెళ్లి ఈ మూలికలను అందిస్తాను అని అడవిలోకి చిన్ను వెళ్లబోతుంటే చీచు పిలిచి,
చిన్ను ఆగు, నేను రాము కూడా నీకు తోడుగా వస్తాం
అని అనగానే ముగ్గురు కలిసి వెళ్తారు. ముగ్గురు కలిసి అన్ని ఊర్లకు తిరిగి అవసరమైన వారందరికీ ఆ మూలికలు అందించి రోగాన్ని లేకుండా చేస్తారు. తర్వాత నుంచి చిన్నుని ఊరందరూ తన ఇంట్లో మనిషిగా చూడ్డంతో చిన్ను చాలా ఆనందపడిపోతుంది. ఎవరెలా చూసినా కూడా చిన్ను మాత్రం తన పనులు పూర్తవగానే రాముడి దగ్గరకొచ్చి కూర్చుని రాముడితో ప్రతిరోజూ తాను ఏమేం చేసిందో చెప్తూ ఉంటుంది. తిండిబోతు పిచ్చుక. చిన్ను అనే పిచ్చుకకి తిండి అంటే అమితమైన పిచ్చి. రోజుకు 6 సార్లు భోజనం చేస్తూ మధ్య మధ్యలో స్నాక్స్ తింటూ, స్నాక్స్కి భోజనానికి మధ్య పండ్లు తింటూ ఉండేది. అలా రోజులో ఒక్క క్షణం కూడా నోటిని ఖాళీగా ఉంచేది కాదు. ఈ విషయంలో తన స్నేహితులు తనని తిట్టినా కూడా పెద్దగా పట్టించుకునేది కాదు.
చిన్ను, ఏంటే ఇలా తయారవుతున్నావు? నీకు మా అమ్మా నాన్నలు సంపాదించి పెట్టిన ఆస్తి ఉంది కాబట్టి సరిపోతుంది. లేదంటేనా నీ ఆకలికి ఊరి మీద పడి ఊరిని కూడా తినేదానివేమో.
ఏమాస్తో ఏమో, 2 సంవత్సరాల క్రితం వరకు 3 ఊర్లని కలుపుతూ 30 ఎకరాల పొలం ఉండేది దీని పేరు మీద. కాని ఇప్పుడు ఇది 3 ఊర్లకి సరిపోయేంత లావైంది. ఆ పొలాలు ఊరోళ్ల పాలయ్యాయి. తిండి మీద తప్ప దీనికి వేరే దానిమీద ధ్యాస ఉంటేనే కదా. మీరిద్దరూ అంత క్లాస్ పీకాల్సిన అవసరం లేదు. నేను ఈ రోజు నుంచి డైటింగ్ చేస్తాను. పదండి, దానికి కావలసిన ఐటమ్స్ తెచ్చుకుందాం అని తన ఫ్రెండ్స్ని బయటకు తీసుకుని వెళ్తుంది. అలా వెళ్ళిన కాసేపటికి ఒక ఫ్యామిలీ ప్యాక్ బిర్యానీ, ఒక అరటి గెల, 4 లీటర్ల పాలు తీసుకుని వస్తుంది. చూస్తూనే ఉండండి, వారం రోజుల్లో మీరు గుర్తుపట్టలేనంతగా మారిపోతాను. నిజమే, ఇలా తింటే మేము కూడా గుర్తుపట్టలేనంత లావుగా అయిపోతావు. అయినా ఇలా తింటే డైటింగ్ అనరు, ఈటింగ్ అంటారు. కొద్ది నెలల క్రితం వరకు రోకలిలా ఉండేదానివి, ఇప్పుడు చూడు పొత్రంలా తయారయ్యావు. రేయ్, మీరు దిష్టి పెట్టి పెట్టి ఇలా అవుతున్నాను. నా తిండి మీద పడ్డారేంట్రా? మీకు కావాలంటే తినండి. అమ్మ దేవుడా, అంత లేదమ్మా మాకు. నువ్వొక్కరోజు తినే తిండి మేం వారం రోజుల పాటు తినగలం. ఇంకొక నెల వరకు మనం కలవకూడదు, ఫోన్ మాట్లాడొచ్చు. నెల తర్వాత నన్ను చూసి షాక్ అవుదురులే. ఇక వెళ్ళండి, నా డైట్ ఈ రోజు నుంచి స్టార్ట్ అని వాళ్ళని పంపించేసి జిమ్కు వెళ్తుంది చిన్ను. అక్కడ జిమ్ ట్రైనర్గా గద్ద ఉంటుంది. ట్రైనర్ గారు, మీకెంత డబ్బు కావాలన్నా తీసుకోండి, కానీ నాకు కొంచెం కూడా ఇబ్బంది అవ్వకుండా వారం రోజుల్లో ఈ ఫ్యాట్ అంతా కరిగిపోవాలి.
వారం రోజుల్లో ఈ ట్రక్కు కొవ్వుని కరిగించడం అంటే కొంచెం కష్టమైన పని. అది కూడా ఇబ్బంది కలగకుండా అంటే ఇంకొంచెం కష్టం.
ఏమంటున్నారో నాకు అర్థం కావడం లేదు, కాస్త వినిపించేలా చెప్తారా?
నువ్వు కాస్త నీ నోటికి విశ్రాంతిస్తే నా మాటలు చెవిదాకా వెళ్తాయి.
ఇది కష్టంలే, కాని ఇంకొక మాట చెప్పండి. ఇలా తింటూనే ఉండాలి, కానీ ఒళ్ళు తగ్గిపోవాలి. ఎందుకంటే మీకు ఊపిరి ఎలాగో నాకు ఫుడ్ అలాగా. అందరితో పోలిస్తే ఇది నాకు ఒక అడిషనల్ క్వాలిఫికేషన్ అన్నమాట.
సర్లే, నాదేం పోతుంది, డబ్బులిస్తాను అంటుంది కదా, ఏదో మమ అనిపిస్తే పాయే.
అని చిన్నగా అనుకుని చిన్నూని మాత్రం వెళ్ళి ఆ ట్రెడ్మిల్ మీద నడవమని చెప్తుంది. చిన్ను అరటిపళ్ళు తింటూ 2 అడుగులు వేయగానే అలసిపోతుంది. వామ్మో, 2 అడుగులు వేశా మాస్టర్, చాలా అలసిపోయా, వెంటనే పాలు తాగాలి అని చప్పట్లు కొట్టగానే కింద నుంచి తన అసిస్టెంట్ పాలు పట్టుకుని పైకొస్తాడు. వెంటనే పాలు తాగి హమ్మయ్య అనుకుని, చెప్పండి మాస్టర్, ఈ రోజుకిది చాలు కదా, మళ్ళీ రేపొస్తాను.
అవునా, సరే అలాగే అమ్మా, జాగ్రత్తగా వెళ్ళు, అసలే కొత్త రోడ్లు, గుంతలు పడిపోగలవు.
చిన్ను వెళ్ళిపోతుంది.
ఇలాంటి తింగరోళ్లు దొరకాలిలే గాని నేనింకో 10 జిమ్ములు పెట్టుకోవచ్చు.
అని అనుకుంటాడు. అలా తర్వాత రోజు నుంచి చిన్ను వచ్చినా కూడా తనకి ఎలాంటి ఇబ్బంది పడే ఎక్సర్సైజులు చెప్పకుండా చిన్నుకి ఇష్టం వచ్చినట్టు ఉండమనేవాడు. దాంతో చిన్ను కూడా మాస్టర్ని ఎంతగానో మెచ్చుకునేది. అలా నెల రోజులు గడిచిపోతాయి. చీచు, రాము చిన్నుకి ఫోన్ చేస్తారు. ఏంటి చిన్ను, 6 ప్యాక్ వచ్చిందా?
సిక్స్ ప్యాక్ ఏంటి, 8 ప్యాక్ వచ్చి ఉంటుందిలే. చిన్నునా మజాక.
సరేగాని జిమ్ పక్కన ఉన్న బిర్యానీ పాయింట్కి రండి, కలుద్దాం. అసలే బిర్యానీ తిని చాలా రోజులవుతుంది అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది. తర్వాత చీచు, రాము బిర్యానీ సెంటర్కి వస్తూ ఉంటారు. చాలా రోజుల నుంచి బిర్యానీ తినలేదు అంటే నిజంగానే తగ్గిపోయి ఉంటుందంటావా?
ఏమో, నాకు కూడా అలానే అనిపిస్తుంది. పద చూద్దాం
అని చిన్ను దగ్గరికి వెళ్లేసరికి చిన్ను వాళ్ళు ఊహించని విధంగా లావైపోయి బిర్యానీ తింటూ ఉంటుంది. రండి రండి మిత్రులారా, మీకోసమే వెయిట్ చేస్తున్నా. టేస్ట్ చూద్దామని ఒక 2 ప్లేట్లు తిన్నా, మీతో పాటు మళ్ళీ తినాలి కదా అని ఆగా. చీచూ రాము బిర్యానీ తింటూ, చాలా రోజులైందన్నావు కదా బిర్యానీ తిని, నువ్వు నిజంగానే సన్నగా అయిపోయావు అనుకున్నా మేము. నాకు అలానే అనిపించింది. ఇక్కడికొచ్చాక ఈ వెయిటర్ అన్న చెప్పే వరకు తెలియలేదు నాకు, నిన్నే వచ్చాను అని. మాట్లాడుతూనే చిన్ను ఏదో నొప్పి వచ్చినట్టు పడిపోతుంది. చీచూ రాము చిన్నూని తీసుకుని వెళ్లి బండి మీద కూర్చోబెడతారు. వెంటనే బండి ముందు భాగం గాల్లోకి లేస్తుంది.
చీచూ, బండి పడిపోతుంది, కాస్త నువ్వు చిన్నుని పట్టుకో, నేను ముందు బండిని నొక్కి పెట్టుకుంటా
అని ముందు బండిని నేలమీద పెట్టడానికి ప్రయత్నిస్తే రాము బండితో పాటు లేచి దూరంగా పడిపోతాడు. తర్వాత చిన్ను చీచూ మీద పడిపోవడంతో చీచూ చిన్ను కింద పడి ఊపిరాడకుండా అయిపోతుంది. ఎలాగోలా చేసి బండికి ఒక పెద్ద ట్రాలీని కట్టి చిన్నుని అందులో ఎక్కించి బండి మీద వెళ్తుంటారు చీచూ రాము. హాస్పిటల్కి తీసుకుని వెళ్లిన తర్వాత డాక్టర్ చిన్నును చూసి,
చూడు తల్లి, ఇలా అన్నీ పట్టించుకోకుండా తినడమే ఇలాంటి అనారోగ్యాలకు కారణం. చిన్న వయసులో గుండెపోట్లు అన్న వార్తలు వినే ఉంటావు. వాటన్నింటికీ కారణం అతి తిండి కూడా. బయట దొరికే నాసిరకం తిండి తినడం వల్ల ఇలాంటి రోగాలొస్తాయి.
డాక్టర్, మీరు తప్పుగా అనుకోను అంటే ఒకటి చెప్పాలని అనుకుంటున్నాను.
చెప్పమ్మా, పర్లేదు.
మా అమ్మా నాన్నలకి నేను బొద్దుగా ఉండడం, బాగా తినడం అంటే ఇష్టం డాక్టర్. ఇప్పుడు వాళ్ళు లేరు, అందుకే వాళ్ళ కోరిక ప్రకారం ఇలా.
చూడమ్మా, ఏ తల్లిదండ్రులైనా వాళ్ళ పిల్లలు బాగా తినాలని కోరుకుంటారు. కాని ఇలా తినడమే లోకంగా అవ్వాలని కాదు. అనవసరమైన రోగాలొస్తే ఏ తల్లిదండ్రులకి ఇష్టం ఉంటుంది చెప్పు. నేను చెప్పగలిగింది చెప్పాను, ఇక నీ ఇష్టం, ఇక వెళ్ళొచ్చు
అని ముగ్గురిని పంపించేస్తాడు. బయటకొచ్చిన తర్వాత చిన్ను ట్రాలీలో కూర్చుని, మన ముగ్గురం కలిసి ఒక్క బండి మీద తిరగలేకపోతున్నాం కదా, ఇక చూడండి 2 నెలల్లో ఎలా అవుతానో. మీకంటే సన్నగా అవ్వకుంటే నా పేరు మార్చుకుంటా. ఏమని బోండావనే?
మళ్ళీ డైట్ స్టార్ట్ చేస్తావా? 4 గెలల అరటిపళ్ళు, 60 లీటర్ల బత్తాయి జ్యూస్, 40 పిజ్జాలు తీసుకురానా?
నో. ఒరే రాము, నువ్వు ఫ్రెండ్వా శత్రువారా? 3 పూటలా చపాతీలు చేసి ఇవ్వు చాలు. ఇక పదండి, నేరుగా జిమ్ముకు వెళ్దాం అని అనేసరికి చీచూ రాము షాక్ అయిపోతారు.